వస్తుంది. కాబట్టి సహనం అవసరం. ఆ సహనం అన్నది లేకపోతే జీవితంలో అందమన్నది ఉండదు. సాధించడం అనేటటువంటిది ఎప్పుడూ సాధ్యం కాదు. ఓర్పు అన్నిటికన్నా ప్రధానం. కాబట్టి ఓర్పు పట్టు. ఇప్పుడు నాకు చెప్పండి, బలిచక్రవర్తి ఆఖ్యానం కేవలం పురాణమా? మన జీవితాల్లో మనం కూడా అన్వయం చేసుకోవలసిన అనేక విషయాలు అందులో ఉన్నాయా లేవా? గురువు యొక్క శుశ్రూష, గురువు యొక్క సేవ ఎంత గొప్పదో. మీరు అప్పుడంటే అలా చేశారు కానండి, ఇప్పటికీ అలా ఉన్నారా అని మీరు నన్ను అడగచ్చు. మేమందరం చాలామంది కాశీపట్టణానికి వెళ్ళాం ఒక సంవత్సరం క్రితం. కాశీయాత్ర అని అది టీవీ ఛానల్స్లో కూడా ప్రసారం చేసాయి. ఆ కాశీయాత్రకి వెళ్ళినప్పుడు మా అందరికీ కూడా ఉపకారం చేశాడు కాశీపట్టణంలో ఒక పెద్ద ఆయన. ఆయనకి మాట ఇప్పటికీ అంత బాగా స్పష్టంగా ఉండదు. ఆయన పుట్టుమూగివారు, ఆయనకి మాట రాలేదు చాలా కాలం. ఏం చెయ్యాలని ఆలోచించి వాళ్ళ నాన్నగారు మంచి దక్షత కలిగిన పండితుడు. ఆయన ఆ పిల్లవాడిని తీసుకెళ్ళి శృంగేరి పీఠాధిపతులు, అప్పటి పీఠాధిపత్యం వహించిన మహాపురుషులు అభినవ విద్యాతీర్థ మహాస్వామి వారి దగ్గర వదిలేశాడు. గురు శుశ్రూష చెయ్యి, నీకు రానిది ఉండదన్నాడు. ఆ పిల్లవాడిని చూశారు అభినవ విద్యాతీర్థ మహాస్వామి వారు. ఆశ్రమంలో స్వామివారికి సేవ చేస్తూ ఉండేవాడు. గది తుడుస్తూ ఉండడం, ఆయన వస్తుంటే ఎవరు ఆయన్ని ముట్టుకోకుండా చూడడం, ఇలాంటి పనులన్నీ చేసేవాడు. కొన్నాళ్ళు చేసిన తర్వాత ఆయన అనుగ్రహ దృష్టులతో చూడడం మొదలుపెట్టారు. ఆయనకి మాట వచ్చింది. వాడైతే గురువుగారు అనుగ్రహం ఉండదు. గురువుగారు ఎంత తక్కువ వాడు కానివ్వండి, అవతలవాడు మా గురువుగారు నాకు రక్షకుడు అనుకున్నాడు అనుకోండి, భగవంతుడే గురువు రూపంలో రక్షిస్తాడు. అందుకే ఎవరు గురువు అంటే మీ గురి గురువు. గురువుగారిని నోటితో పిలిస్తే గురువు కాడు, మీ గురి గురువుని చేస్తుంది. అందుకే గురి అన్న మాటకు అర్థం ఎక్కడొస్తుందంటే, నిద్ర లేవగానే నా దినచర్య అంతా మా గురువుల యొక్క శాసనము ప్రకారము నడుచుగాక, నేల మీద పడి గురువుగారికి నమస్కారం. మళ్ళీ రాత్రి నిద్రపోయే ముందు గురువుగారి పాదాలు తలుచుకుని నమస్కారం. అన్ని గురోచ్ఛిష్టం, జీవితమంతా గురోచ్ఛిష్టం. నేను ఏదైనా ఓ శుభకార్యం చేస్తున్నాను అనుకోండి, ఈ శుభకార్యం చేయడానికి నాకు ఈ అర్హత ఎక్కడిది అంటే మా గురువు గారైనటువంటి మహానుభావులైనటువంటి వారి యొక్క అనుగ్రహం చేత ఇవాళ నేను ఈ శుభకార్యాన్ని చెయ్యగలుగుతున్నాను. వారి అనుగ్రహమే నన్ను ఇవాళ తాతనయ్యానన్న సంతోషంలో నిలబెట్టింది. అది గురి. ఆ గురి నీకు లేనప్పుడు, ఆయన నీకు జ్ఞాపకం రానప్పుడు, ఆయన ఎంత మహాత్ముడైనా నిన్ను ఉద్ధరించదు. అందుకే గురువు అన్న మాటని జాగ్రత్తగా అన్వయం చేసుకోవాలి. ఇది నేను చెప్తున్నానని మీరు అనుకోకండి. గురువు అన్న మాటని నేను శాస్త్రీయమైన విచారణ చేసి మాట్లాడుతున్నాను. కాబట్టి అవతల వారి సమర్థతని బట్టి గురుత్వం ఉండదు, మీ నమ్మకాన్ని విశ్వాసాన్ని బట్టి గురుత్వం ఉంటుంది. ఇప్పుడు బృహస్పతి ఇంద్రుడికి గురువు ఎందుకు అవుతాడు? గురువు మాట శిష్యుడు వింటే.
ఆ బృహస్పతి ఇలాగే చెప్తారు, ఇంతకన్నా మంచి గురువు ఇంకోళ్ళు ఉంటే చూడండి అన్నాడు అనుకోండి, త్రిశంకుడు అవుతాడు. త్రిశంకుడు అదే కదా చేశాడు. వశిష్ఠుడు చెప్పిన మాట వినకుండా వశిష్ఠపుత్రుల దగ్గరికి వెళ్ళాడు. వశిష్ఠపుత్రుడు చెప్పిన మాట వినకుండా విశ్వామిత్రుడి దగ్గరికి వెళ్ళాడు. ఏమయ్యాడు? త్రిశంకుడు అయ్యాడు. మూడు వంకర్లు వచ్చి పైన పడ్డాడు. గురువుని మార్చడం అంత ప్రమాదకరం. విశ్వాసముతో నిలబడగలగాలి, అది గురుత్వం అంటే. అందుకే ఇప్పుడు ఇంద్రుడికి బృహస్పతి గురువా కాదా దేని చేత తెలుస్తుంది? నీకు కాలం కలిసి వచ్చే వరకు ఎదురు చూడండి. అంతేగాని మీరు ఓ యాగం చేయించలేరా అని అడగకూడదు. గురువుగారు చెప్పింది శాసనం అంతే. వెంటనే లేచి నిలబడి నమస్కారం చేశాడు. అలాగే నేను వెళ్ళిపోతున్నాను, యుద్ధం చేయను, స్వర్గలోకాన్ని ఖాళీ చేసేస్తున్నాను, నా అనుచర వర్గం దేవతలతోటి శచీదేవితోటి నా బిడ్డలతోటి అరణ్యాలకు వెళ్ళిపోతున్నాను. శత్రుశేషం మిగలకూడదంటారు కదా, అందుకని నేను కనపడితే చంపేస్తాడు, అందుకని ఎక్కడికో వెళ్ళిపోతున్నాను అన్నాడు. మళ్ళీ కాలం కలిసి వచ్చినప్పుడు గురువరేణ్య మీ పాదాలని దర్శనం చేసి నమస్కరిస్తాను, కాబట్టి నేను వెళ్ళొస్తానన్నాడు. బయలుదేరి అరణ్యాలకు వెళ్ళిపోయాడు. వచ్చాడు బలిచక్రవర్తి స్వర్గలోకానికి. అమరావతి వంక చూశాడు, ఏమీ లేవు, ఖాళీ సింహాసనాలన్నీ. ఓహో, యుద్ధం చేయవలసిన బెడదలేదనుకున్నాడు, ఆక్రమించాడు, మూడు లోకములకు పరిపాలకుడయ్యాడు.